ఒకప్పుడు ఒక చిన్న పల్లెలో ఒక చీమ ఉండేది. ఆ చీమ చాలా కష్టపడే స్వభావం కలిగినది. ప్రతి ఉదయం గూటి బయటకు వచ్చి చిన్న చిన్న గింజలు, తినటానికి దొరికిన ఆహారం ముక్కలు సేకరించి తన గూటిలో వేసేది. వేసవిలో సూర్యుడు ఎంతగా మండుతున్నా, వర్షం ఎంతగా కురుస్తున్నా చీమ తన పనిని ఆపేది కాదు. ఎందుకంటే ఒక విషయం అది బాగా తెలుసు: ముందుగానే సిద్ధం అవ్వాలి, రేపటి కోసం ఆలోచించాలి. అదే సమయంలో ఆ చెట్టు మీద ఒక పిట్ట ఉండేది. ఆ పిట్ట మాత్రం బాగా భిన్నంగా ఉండేది. రోజంతా ఎగురుతూ, పాటలు పాడుతూ, చెట్టు కొమ్మల మీద ఊగుతూ గడిపేది. ఆహారం కోసం దాచుకోవాలి అన్న ఆలోచన దానికి అసలు ఉండేదే కాదు. ఒకరోజు పిట్ట చీమను గమనించింది. చిన్న గింజను మోస్తూ, చెమటలు కక్కుతూ అలా గూటికి తీసుకువెళ్తుంది. పిట్ట నవ్వుతూ అంది, "అరే చీమా, నీకు ఇంత కష్టమా? రోజంతా ఈ చిన్న చిన్న గింజల కోసం ఇంత కష్టమా? ఇప్పుడు అన్నం చాలానే ఉంది, గింజలు చాలానే ఉన్నాయి. ఎందుకింతగా వృధా కష్టపడుతున్నావు? ఆటలాడుతూ సంతోషంగా జీవించు. రేపటి సంగతి రేపు చూసుకుందాం." చీమ చిరునవ్వుతో ఆగి అంది, "పిట్టా, ఈ రోజు మాత్రమే కాదు, రేపు కూడా ఆలోచించాలి. వేసవిలో కష్టపడి పనిచేస్తే చలికాలంలో సుఖంగా జీవించగలం. జీవితం ఒక్కరోజుకు మాత్రమే కాదు, భవిష్యత్తు కోసం కూడా సిద్ధంగా ఉండాలి." అంతే చెప్పి చీమ మళ్ళీ తన పనిలో పడిపోయింది. కానీ పిట్ట మాత్రం, అరే, ఎంత బోరింగ్గా జీవిస్తుందో ఈ చీమ! నేను లాగా ఒక పాట పాడుతూ ఎంజాయ్ చేస్తే బాగుండదు ఏమో అని అనుకొని మళ్ళీ ఆటలతో కాలం గడిపింది. రోజులు గడిచాయి. వేసవి ముగిసింది. ఆకాశం మబ్బులతో నిండిపోయింది. కొద్ది రోజుల్లో చలికాలం వచ్చేసింది. చుట్టూ మంచు కురుస్తుంది. పొలాల్లో గింజలు కనపడటం మానేశాయి. ఆ సమయానికి పిట్టకు ఆకలి వేసింది. రోజు పొద్దంతా వెతికినా గింజలు కనిపించలేదు. ఎక్కడ చూసినా ఖాళీగా ఉన్నాయి. పిట్ట బలహీనంగా మారిపోయింది. అప్పుడే పిట్ట గుర్తు చేసుకుంది, అయ్యో, చీమ వేసవిలో ఎంత కష్టపడిందో, అదే ఇప్పుడు దానికి ఉపయోగం అవుతుంది. నేను కూడా అలా కష్టపడి ఉంటే బావుండేది. ఇప్పుడు ఏమి చేయాలి? మెత్తగా ఎగురుతూ చీమ గూటి దగ్గరికి వచ్చింది. "చిన్న చీమ, నేను చాలా ఆకలితో ఉన్నాను. నీ దగ్గర ఆహారం దాచుకున్నావు కదా, దయచేసి కొంచెం నాకు కూడా ఇమ్ము" అని బతిమలాడింది. చీమ గూటి తలుపు దగ్గరకు వచ్చి అంది, "పిట్టా, నేను వేసవిలో ఒక్కరోజు వృధా చేయలేదు. ప్రతిరోజు గింజలు సేకరించాను. అప్పుడే నువ్వు నాలాగా కష్టపడాల్సింది. కానీ నువ్వు పాటలు పాడుతూ, ఆటలాడుతూ కాలం వృధా చేశావు. ఇప్పుడు బాధపడినా ఉపయోగం లేదు." పిట్ట తల వంచింది. అప్పుడు మాత్రమే తన తప్పు గ్రహించింది. అవును, జీవితం ఒక్కరోజు కోసం కాదు, భవిష్యత్తు కోసం కూడా ఆలోచించాలి. చీమలాగే కష్టపడి ఉంటే నేను కూడా ఇబ్బంది పడకపోయేదాన్ని అని అనుకుంది. రోజు నుండి పిట్ట తన జీవితాన్ని మార్చుకుంది. ఆటలు, పాటలు మాత్రమే కాదు, కష్టపడి పనిచేయటం కూడా అవసరమని తెలుసుకుంది. ఫ్రెండ్స్, ఈ కథ మన అందరికీ ఒక మంచి పాఠం చెబుతుంది. ఈ రోజు కష్టపడి పనిచేస్తేనే రేపు సుఖంగా జీవించగలం. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, bye.